APR Group, 2 and 3 BHK premium apartments at Patancheru. Comfortable pricing, GHMC and RERA approved.
Radhakrishna గారి గురించి అంటే ఆయన సీరియల్ ఏ దేంట్లో ఉన్నా ఎక్కడో దగ్గర కనిపించేలా చూసుకుంటూ ఉంటారు.
ఆ!
ఆయనకి మీకు ఎలా ఉంటుంది రిలేషన్?
కొంతమంది డైరెక్టర్‌లని నేను ఇష్టపడతాను. దాంట్లో ఈయన గూడా ఒక టాప్ ప్లేస్‌లో ఉంటారు.
అంటే క్యారెక్టర్ నుంచి మీకు ఇప్పుడు ఒక షార్ట్ జరిగింది, మళ్ళీ ఇంకో షార్ట్ గ్యాప్లో కనీసం గ్యాప్ లేకుండా వెంటనే ready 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 shot shot అంటుంటారు. యాజ్ ఏ హీరో మీకు ఇబ్బంది అనిపించదా?
సో, మేము ఊరికే ఏమైనా చేస్తున్నామా?
అంటే హారిక గారి గురించి ఒక మాట అయినా చెప్పించమని అడిగారు మీ ఫ్యాన్స్ నన్ను.
బేసిక్‌గా నేను ఎక్కువ కలవను ఎవరితో. షోస్‌కొచ్చినా గానీ, ఏదైనా ఈవెంట్స్ చేసినా గూడా ఎప్పుడైతే నా వైఫ్ కూడా నాతో పాటు ఉంటారో, సో, ఆ టైంలో నేను కొంచెం కంఫర్ట్ ఫీల్ అవుతా. ఆ!
అది మరి లైవ్ ఈవెంట్స్ చేస్తున్నారు ఈ మధ్య డైరెక్ట్గా జనాలందరి ముందు.
కొంచెం కాదు చాలా ఎక్కువ. మీకు అది స్క్రీన్ మీద కనపడదు గానీ, స్టేజ్ బ్యాక్ సైడ్ నుంచుంటే
Intimate scenes, cute scenes, romantic scenes ఉంటాయి.
హ్మ్.
మీరేమో ఇంట్రోవర్ట్, అసలు మాట్లాడడానికే సిగ్గుపడతారు మీరు. ఇలాంటి సీన్స్ వచ్చినప్పుడు ఎలా మేనేజ్ చేస్తారు?
యాక్టింగే కదా చేసేది. అదేం నిజంగా ఏం చేయం కదా!
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఎవరు ఇంటర్వ్యూ చేసినా ఆ ఇంటర్వ్యూ కింద కామెంట్ ఏక్నాథ్ గారు ఇంటర్వ్యూ చేయండి, ఏక్నాథ్ గారు ఇంటర్వ్యూ చేయండి అని. ఏక్నాథ్ గారిని ఇంటర్వ్యూకి పట్టుకోరాడానికి డైరెక్ట్గా డైరెక్టర్ వచ్చి చెప్తే కానీ రాలేదనమాట. చాలా కష్టపడాల్సి వచ్చింది. సో ఏక్నాథ్ గారు అయితే ఈరోజు నాతో పాటు ఉన్నారు. మనం కూడా లక్ష్మీ నివాసం సెట్లో ఉన్నాం అనమాట. అందుకే సిద్ధు క్యారెక్టర్లో వచ్చేసారు. ఆ క్యారెక్టర్ చూస్తేనే భయం వేస్తుంది కొంచెం చూడడానికి నాకు. చాలా ప్లెజెంట్గా ఉన్నారనమాట. సో రెండు మాటలు అయితే మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. హాయ్ అండి, నమస్తే, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. నమస్తే. బాగున్నానండి.
బాగున్నారా? లక్ష్మీ నివాసం స్టార్టింగ్ టీఆర్పీ పడిపోయింది, వర్కౌట్ అవ్వట్లేదు.
హ్మ్.
సో ఏక్నాథ్ గారిని తీసుకొచ్చి పెడితే వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి మిమ్మల్ని యాడ్ చేశారు అని ఒక టాక్ అయితే ఉందన్నమాట.
లేదు. అంటే స్టార్టింగ్ నుంచి ఉన్నాను నేను. ఫస్ట్ నుంచి ఉన్నా. మధ్య ఆ!
Beginning of the serial.
బిగినింగ్ ఆఫ్ the serial నుంచి ఉన్నాను నేను.
అవునా?
ఆ!
ఓకే. అంటే రాధాకృష్ణ గారు చెప్పినప్పుడు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ పెట్టాను నేను ఏక్నాథ్ని, అక్కడ ఉంటే వర్కౌట్ అవుతుంది అనిపించి అని అన్నారు.
అహా! అంటే ఈ క్యారెక్టర్‌కి నన్ను ఆయనే రిఫర్ చేసి అడిగారు. ఇది నేను చేస్తే బావుంటది.
ఓకే,
నాకు సెట్ అవుతది అని చెప్పేసి.
అవునా? ఓకే. రాధాకృష్ణ గారి గురించి అంటే బేసిక్గా సీరియల్స్లో మీరు ఆయన సీరియల్ ఏ దేంట్లో ఉన్నా ఎక్కడో దగ్గర కనిపించేలా చూసుకుంటూ ఉంటారు.
ఆ!
ఆయనకి మీకు ఎలా ఉంటుంది రిలేషన్?
అంటే నాకు ఇష్టమైన కొంతమంది డైరెక్టర్‌లని నేను ఇష్టపడతాను. దాంట్లో ఈయన గూడా ఒక టాప్ ప్లేస్‌లో ఉంటారాయన. <chuckles> యాహ్!
అవునా? అంటే ఫస్ట్ సీరియల్కి నేను మిమ్మల్ని క్యాష్ చేసుకుంది
లేదు. ఫస్ట్ సీరియల్‌కి ఈయన కాదు. ఫస్ట్ సీరియల్‌కి మాధవ్ గారని చెప్పి ఆయన వేరే డైరెక్టరు.
నేను శైలజ.
ఆ! నేను శైలజకి. <chuckles> నేను యాక్చువల్‌గా ఆయనతో 3 సీరియల్స్ చేశా.
Yeah yeah yeah.
మన ఆర్‌కే సార్‌తో వచ్చేసి ఇది సెకండ్ ప్రాజెక్ట్ ఇది.
Second project ఒకటి ఈటీవీలో జరుగుతుంది, మా మనసంతా నువ్వే.
yeah! ఆ! ఈటీవీలో 'మనసంతా అండ్ మనసంతా నువ్వే కూడా నాది ఇప్పుడు దాకా నేను చేసిన అన్ని ప్రాజెక్ట్స్‌లో ఎక్కువ ఎపిసోడ్స్ రన్ అయింది.
దాని తర్వాత లాంగ్ లెంత్ ఉంది కదా, ఇంకా 1 ఇయర్ <chuckles> ఇంకా 1 ఇయర్ ఉందని చెప్తున్నారు.
Yeah! Long length. Still కంటిన్యూ అవుతుంది. యాహ్! మంచిదే, ఎన్ని ఎపిసోడ్‌లైనా చేయడానికి ready.
But character to character ఎలా మిమ్మల్ని మీరు మార్చుకుంటారు? అంటే మనసంతా నువ్వేలో ఒక క్యారెక్టర్ ఉంది, ఇక్కడ సిద్ధు క్యారెక్టర్, ఎలా మీకు మీరు చేంజ్ చేసేసుకోగలరు?
ఆ! హ్మ్. చేంజ్ చేసుకోవడం అంటూ ఏముండదు. అంటే అక్కడ ఉండే సీన్స్ బట్టి, డైలాగ్స్ బట్టి ఆటోమేటిక్‌గా డిఫరెన్స్ వచ్చేస్తది.
అంతేనా? పాత్రకి పాత్రకి మీరు మైండ్లో ప్రిపేర్ అయిపోతూ ఉంటారు.
అంతే. ఆ! అంతే.
ఓకే.
అంటే దీనికైతే ఎలా చేస్తాం, దానికి ఎలా చేస్తాం అనేది అక్కడికొచ్చిన తర్వాత, అంటే ముందు నుంచే ప్రిపేర్ అవ్వడం ఏమి ఉండదు.
ఓకే,
సో, వచ్చిన తర్వాత సీన్స్ బట్టి ఆటోమేటిక్‌గా మారిపోతూ ఉంటుంది.
అంతేనా? కాదు, నేను మొన్న ఈ మధ్య ఒక విషయం విన్నాను అనమాట. అంటే క్యారెక్టర్ నుంచి మీకు ఇప్పుడు ఒక షార్ట్ జరిగింది, మళ్ళీ ఇంకో షార్ట్ గ్యాప్లో కనీసం గ్యాప్ లేకుండా వెంటనే ready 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 shot shot అంటుంటారు. కాస్ట్యూమ్ చేంజ్ కూడా టైం ఉండదు అని అంటుంటారు.
ఆ!
ఎంతవరకు నిజం అది?
నిజం. అంటే బేసిక్‌గా సీరియల్స్, వెబ్ సీరీస్ అంటే మనకి చాలా టైం ఉంటది. ఇంత ఒక 2.5 అవర్స్, 2 అవర్స్‌లో అది కంప్లీట్ చేస్తే అయిపోతుంది కాబట్టి దాన్ని డివైడ్ చేసుకొని రోజుకొక సీనో, 2 సీన్‌లో వాళ్ళ బడ్జెట్‌ని బట్టి ప్లాన్ చేసుకుంటారు. మనకి ఇక్కడ సీరియల్స్‌కొచ్చేటప్పుడు ఏంటంటే వీళ్ళు ఎపిసోడ్స్ ఇవ్వాలి రెగ్యులర్‌గా. మనకి డైలీ మొన్నటి వరకు 'లక్ష్మీ నివాసం' అయితే 30 డేస్ మంత్ మొత్తం రన్ అయింది.
ఓకే.
ఇంక్లూడింగ్ సండే కూడా. సో, అలా ఎపిసోడ్స్ ఇవ్వాలి అంటే డెఫినిట్‌గా వాళ్ళకొక ప్రెషర్ ఉంటది. డైరెక్షన్ టీమ్‌కి. అరే! ఇన్ని ఎపిసోడ్స్ ఇవ్వాలి.
ఓకే.
మళ్ళీ టెలికాస్ట్ ఆగిపోతే ఇబ్బంది కదా! సో, అలా ఇవ్వాలి అంటే ఒక పక్కన ఆర్టిస్ట్ డేట్లు చూసుకోవాలి.
అంటే
డేట్ క్లాషెస్ అవి ఇవి వస్తాయి. ఇవన్నీ అడ్జస్ట్ చేసుకొని వాళ్ళు ప్లానింగ్ చేసుకొని ఇన్ని సీన్స్ ఈరోజు అవ్వాలి అని ఫిక్స్ అవుతారు. సో, ఆ సీన్స్ అవ్వాలి అంటే అందరూ కోఆపరేట్ చేయాలి.
ఓకే. యాజ్ ఏ హీరో మీకు ఇబ్బంది అనిపించదా?
సో
అంటే
నాకు అలా ఇబ్బందేమి ఉండదు. మేము ఊరికే ఏమైనా చేస్తున్నామా? ఫస్ట్ థింగ్ ప్యాషన్ ఉంది. ప్యాషన్ పక్కన పెడితే మెయిన్ ఇదే కదా మన ప్రొఫెషన్ ఇది.
Yes.
We are earning from that. So, డెఫినిట్‌గా చెయ్యాలి.
ఓకే.
<chuckles>
వెబ్ సిరీస్ నుంచి స్టార్ట్ చేశారు, సీరియల్స్ వరకు ఆగారు. సినిమాల్లోకి వెళ్ళే ఆలోచన లేదా ప్రాపర్గా?
అంటే నాకు అంటే వెళ్ళాలి, వెళ్ళకూడదని ఏం లేదు.
ఓకే.
జస్ట్ అలా ఇప్పుడు సీరియల్స్ కంటిన్యూగా అది ఇది 2, 2 సీరియల్స్ రన్ అవుతున్నాయి. So, I am happy with this.
Okay.
<chuckles>
మీరు రీల్స్ చేస్తే మేము అసలు ఒక్కొక్క రీల్ ఒక్కొక్క రీల్ డ్యాన్స్ అయితే మీరు హారిక గారు చేసే వాటికి విపరీతమైన ఫ్యాన్స్ అండి. నేనే కాదు చాలామంది ఉన్నారు.
Thank you. Thank you అండి.
హారిక గారి గురించి ఒక మాటైనా చెప్పించమని అడిగారు మీ ఫ్యాన్స్ నన్ను. <chuckles> సో అంటే ఇంకొక టాక్ కూడా ఉంది, ఆవిడ ఉంటే మీకు ఒక ధైర్యం, ఆవిడ ఉంటే మాట్లాడతారు, ఆవిడ ఉంటే డ్యాన్స్ చేస్తారు, ఆవిడ ఉంటే ఏదైనా చేస్తారని చెప్పేసి.
ఆ! అవును.
ఎంత సపోర్టివ్ తను మీకు?
తను నాకు ఎంత సపోర్టివ్ అంటే వైఫ్ డెఫినిట్‌గా తను సపోర్టివ్‌గా ఉంది కాబట్టే నేను ఇప్పుడు ఈ పొజిషన్‌లో ఉన్నా, ఇలా వర్క్ చేసుకోగలుగుతున్నాను.
ఓకే.
అండ్ ఇంకో విషయం ఏంటంటే బయట బేసిక్‌గా నేను ఎక్కువ కలవను ఎవరితో.
యా.
సో, నాకు బాగా ఫ్రెండ్స్ అయ్యి క్లోజ్ అయితే తప్ప నేను అంత ఫ్రీగా మాట్లాడలేను. సో, షోస్‌కొచ్చినా గానీ, ఏదైనా ఈవెంట్స్ చేసినా కూడా ఫస్ట్ నాకు చాలా టైం పడతది ముందు కలవడానికి. అంత టైం మనకక్కడ ఉండదు.
ఓకే.
అది అయ్యేలోపు ఎపిసోడ్ అయిపోద్ది. <chuckles> సో, నేను ఫ్రీగా ఉండలేను.
<chuckles>
ఎప్పుడైతే నా వైఫ్ కూడా నాతో పాటు ఉంటారో, సో, ఆ టైంలో నేను కొంచెం కంఫర్ట్ ఫీల్ అవుతా.
ఓకే.
ఓకే. నా మనిషి నాతో పక్కనుంది కాబట్టి అప్పుడొచ్చే ఎనర్జీ గాని, ఆ ధైర్యం కొంచెం వేరు.
ఓకే.
అంటే నాకు బేసిక్‌గా స్టేజ్ ఫియర్ ఎక్కువ.
స్టేజ్ ఫియర్ కొంచెం ఎక్కువ. అది మరి లైవ్ ఈవెంట్స్ చేస్తున్నారు ఈ మధ్య డైరెక్ట్‌గా జనాలందరి ముందు.
ఆ! కొంచెం కాదు చాలా ఎక్కువ. ఆ! అది ఇంకా టెన్షన్. మొన్న అంటే మీకు అది స్క్రీన్ మీద కనపడదు గానీ, స్టేజ్ బ్యాక్ సైడ్ నుంచుంటే <chuckles> మామూలుగా పక్క నుంచి మా ఆవిడ "ఏం కాదు, ఏం కాదు.
హ్మ్. హార్ట్ బీట్ పెరిగిపోతుందా?
కూల్, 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 కూల్" అని చెప్తే
<chuckles> మరి జనాల్ని లైవ్‌లో మీట్ అయినప్పుడు మీ మీద ఉండే అభిమానానికి వాళ్ళు ఇంకా ఎక్కువ ప్రేమ చూపిద్దాం అనుకుంటూ వచ్చేస్తూ ఉంటారు కదా!
ఆ! హ్మ్.
వాళ్ళని తీసుకోగలరా అంత అభిమానంతో వచ్చినప్పుడు?
డెఫినిట్‌గా అంత ఇష్టపడి వస్తున్నప్పుడు మాకు హ్యాపీ కదా!
<chuckles> మాట్లాడలేదు అని వాళ్ళు ఫీల్ అవ్వకుండా 2 మాటలు మాట్లాడి.
ఆ! లేదు నేను మాట్లాడతా. అలా ఏమి ఉండదు. ఎవరైనా వచ్చి పలకరించినప్పుడు డెఫినిట్‌గా మాట్లాడతాం.
ఓకే.
మాట్లాడకుండా ఎలా ఉంటాను?
హ్మ్.
యాహ్!
కానీ మీ క్యారెక్టర్ విషయానికొస్తే ప్రతి సినిమా, ప్రతి సీరియల్‌లో ఖచ్చితంగా కొంచెం intimate scenes, cute scenes, romantic scenes ఉంటాయి.
హ్మ్.
మీరేమో ఇంట్రోవర్ట్, అసలు మాట్లాడడానికే సిగ్గుపడతారు మీరు. ఇలాంటి సీన్స్ వచ్చినప్పుడు ఎలా మేనేజ్ చేస్తారు?
యాక్టింగే కదా చేసేది. అదే నిజంగా ఏం చేయం కదా!
<chuckles> యాక్టింగే. కానీ మీకు ఆ మనిషితో మీ పక్కనున్న కో యాక్టర్ తోటి అంత రిలేషన్ ఉండదు కదా!
యాహ్!
సో
ఆ! అంటే అదే చెప్తున్నా. మనం యాక్ట్ చేయడానికొచ్చినప్పుడు మనకి రిలేషన్‌తో సంబంధం ఏముంది? వచ్చామా, మన పని మనం చేసుకున్నాం, వెళ్ళిపోయామా.
హ్మ్.
అది రొమాన్స్ సీన్ అవ్వచ్చు, ఫైట్ సీన్ అవ్వచ్చు, లేకపోతే ఎమోషన్ సీన్ అవ్వచ్చు, లేకపోతే పేరెంట్స్‌తో ఉన్న బాండింగ్ సీన్స్ అవ్వచ్చు, ఏదైనా సరే.
హ్మ్.
కట్టని తర్వాత అలా ఎవరి దారిన ఆళ్ళు వెళ్ళిపోతాం. దానికి <chuckles>
హ్మ్. నవ్వడం ఈజీనే. ఇంకేదైనా కూడా ఈజీనే. ఏడవాల్సొస్తది చూడండి.
అవును.
అలాంటి సీన్స్ ఎలా మేనేజ్ చేస్తారు?
బేసిక్‌గా ఒక్కొక్కసారి ఆటోమేటిక్‌గా వస్తాయి వాటరు.
వస్తుందా?
ఒక్కొక్కసారి రావు. అలా రాని టైంలో ఏదో గ్లిజరిన్ పెట్టడం ఏదో ఒకటి చేస్తాం.
హ్మ్. రాధాకృష్ణ గారంటే సెట్‌లో ఉండంగా at a time 4 serials manage చేస్తున్న డైరెక్టర్స్‌లో ఇప్పుడు సీరియల్స్‌లో ఎవరు లేరు.
అవును.
ఓన్లీ రాధాకృష్ణ గారు.
అవును.
అంటే టేక్ కోసం ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసేయండి చేసేయండి అనడం గాని, పరిగెత్తించడం గాని ఇలా ఏమైనా చేస్తుంటారా?
లేదు. లేదు. ఆర్‌కే గారు ఉన్నప్పుడు అలా ఎప్పుడు చేయరు.
ఓకే.
ఎందుకంటే ఆయన డెఫినిట్‌గా అవుట్‌పుట్ పక్కన పెడితే ఆయనకి కంటెంట్ అది ఆయన ఏమనుకుంటున్నారో ఆ ఎమోషన్స్ అన్నీ దాంట్లో వస్తున్నాయా లేదా అని డెఫినిట్‌గా చూసుకుంటారు అదాయన.
హ్మ్. హ్మ్.
ఆయనకు అనుకున్న ఎమోషన్స్ అన్నీ వచ్చే వరకు అది చేస్తూనే ఉంటారు. అది ఎంత టైం అయినా అవ్వనివ్వండి.
ఓకే.
మెయిన్ థింగ్ ఏంటంటే చాలామంది యాక్ట్ చేసి చూపించరు. డైరెక్టర్స్ ఎప్పుడైనా చెప్తారు.
హ్మ్.
కానీ ఈయనేంటంటే సీన్ టు సీన్ వచ్చి ప్రతి ఆర్టిస్ట్ నువ్వు ఇలా చేయాలిరా, లేకపోతే నువ్వు ఇలా చేయాలి అది ఇది అని చెప్పి ఆయన చేసి చూపిస్తారు ఫస్ట్ థింగ్.
ఓకే. ఆయనే ముందు చేస్తారు సీన్.
యాహ్! ఆయన చేసి చూపిస్తారు మాకు. ఇలా ఉండాలి, ఇంత డెప్త్ ఉండాలి, ఎమోషన్ ఉంటే, లేకపోతే ఫన్నీ ఉంటే ఇంతలా చేయాలని చెప్పి ముందు ఆయన చేసి చూపిస్తారు.
ఓకే. హుహు. బోయపాటి గారిలాగా. ఆయన కూడా ప్రతి సీను <chuckles> ఆయనే చేసుకొని చూపిస్తా ఉంటారు.
ఆ! <chuckles>
సో, రాధాకృష్ణ గారు.
అప్పుడు మాకు ఈజీ అవుతది. అంటే ఓహో! డైరెక్టర్ గారు ఇలా కావాలనుకుంటున్నారా అని. సో, ఆయన చెప్పిన మాడ్యులేషన్‌లో మేము చెప్పేస్తాం.
హ్మ్.
సో, అది ఇంకా ఈజీ అవుద్ది మాకు.
ఓకే. అలా ఎప్పుడైనా డైరెక్టర్స్‌ని అర్థం చేసుకోవడానికి ఇబ్బంది పడ్డారా? లైక్ వాళ్ళు కోరుకునేది ఒకటుంటది.
ఆ!
మనం చేసేది ఒకటుంటది.
హ్మ్.
ఆ గ్యాప్ ఉంటది గదా!
అంటే ఇబ్బందంటే కొంతమంది వాళ్ళేమనుకుంటున్నారో కరెక్ట్‌గా చెప్పరు. కొంతమంది చెప్తారు. దాన్ని బట్టి మనకి డైరెక్టర్‌తో ఉన్న బాండింగ్ బట్టి, మన అండర్‌స్టాండింగ్‌ని బట్టి అది వస్తుంది
హ్మ్. ఆటోమేటిక్గా. సో బెస్ట్ కో యాక్టర్ ఎవరు ఇప్పటి వరకు మీతో చేసిన అన్ని సీరియల్స్లో?
అలా నేను చెప్పనండి, నాతో చేసిన అంటే నా వైఫే కదా.
నేను శైలజ చేశారు కదా, నేను కూడా అదే చెప్పబోతున్నా. Thank you so much Eknath గారు. ఇలానే ఇంకా అంటే ఆటోమేటిక్గా మీకు ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి లాస్ట్గా మీ ఫ్యాన్స్ కోసం, మీ అభిమానుల కోసం ఏమైనా ఒక మాట.
అంటే ఒక రుణం లాగా రుణపడిపోయి ఉంటాం, అంతకు మించి ఏం చెప్పలేము.
ఓకే,
అంత లవ్ అండ్ సపోర్ట్ ఇస్తున్నందుకు thank you so much guys.
Okay అండి, thank you.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.